Welcome to Pura Local. జాతీయ గేయం వందే మాతరంపై కేంద్ర హోంశాఖ కొత్త గైడ్ లైన్స్ జారీ చేసింది. ఇక మీదట అన్ని అధికారిక కార్యక్రమాలు నేషనల్ యాంథమ్ జనగణమనకు ముందు వందేమాతరం గేయం పూర్తిగా ఆరు చరణాలు ఆలపించాలని స్పష్టం చేసింది. జాతీయ గేయం ప్లే అవుతున్నప్పుడు నిలబట్టం తప్పనిసరి చేసింది. సినిమా హాల్ లాంటి బహిరంగ ప్రదేశాల్లో మాత్రం నిలబట్టం తప్పనిసరి కాదని పేర్కొంది. కొత్త గైడ్లైన్స్ ప్రకారం వందే మాతరంను జాతీయ జెండా ఎగరవేసే టైంలో, అలాగే రాష్ట్రపతి లేదా గవర్నర్ హాజరయ్యే కార్యక్రమాలు, పద్మ అవార్డులు వంటి పౌర పురస్కారాల వేడుకల్లో, రాష్ట్రపతి జాతిని ఉద్దేశించి చేసే ప్రసంగాల ముందు అన్ని పాఠశాలలో ఉదయం అసెంబ్లీ టైంలో తప్పనిసరిగా ఆలపించాలి. పూర్తి ఆరు చరణాలను మూడు నిమిషాల పది సెకండ్లలో పాడాలి. ప్రస్తుతం మొదటి రెండు చరణాలు మాత్రమే అధికారికంగా ఆలపిస్తున్నారు. బంకిం చంద్ర చటర్జీ రచించిన వందేమాతరం గేయానికి నూట యాభై ఏళ్లు పూర్తయ్యాయి. ఈ సందర్భంగా దేశవ్యాప్తంగా జాతీయ గేయానికి మరింత గౌరవం ఇవ్వడానికి ఈ నియమాలు అమలు చేయనున్నట్లు కేంద్రం తెలిపింది. ఇప్పటి వరకు జనగణమనకు మాత్రమే స్పష్టమైన ప్రోటోకాల్ ఉండేది. ఇప్పుడు వందేమాతరం కూడా సమానమైన ఆదేశాలు వచ్చాయి. ఇకపై ఎవరైనా వందేమాతరం గేయాన్ని అవమానించడం, దాని గౌరవాన్ని భంగపరచడం, ఆలపిస్తున్నప్పుడు ఉద్దేశపూర్వకంగా అడ్డుకోవడం, భంగం కలిగిస్తే గరిష్టంగా మూడేళ్ల వరకు జైలు శిక్ష, జరిమానా లేదా రెండు విధించే అవకాశాలున్నాయి.